హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏ డే విత్ yashi పాప. yashi పాప ఎవరు మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. సో తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. yashi పాప వచ్చేసి చెల్లె వాళ్ళ పాప అండి. మా చెల్లెను అలానే మధ్య ఇద్దరు అయితే బ్యాంక్లో జాబ్ చేస్తారు. ఇద్దరిది వేరే వేరే బ్యాంక్స్. సో పాపను చూసుకునేటోళ్ళు ఎవరు లేరని నా దగ్గర అయితే పెట్టేసిపోతుంది. చెల్లె వాళ్ళు కూడా నేను అంటే ఇద్దరం ఒకటే ఏరియాలో ఉంటాము కాబట్టి మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే నా దగ్గర పెట్టేసిపోతుంది. 9 కల్లా వెళ్తారు వాళ్ళు, ఆ టైంలో నా దగ్గర పెట్టేసిపోతుంది. సో మార్నింగ్ పని అయిపోయి పిల్లల్ని స్కూల్ పంపించేసి టీ తాగుతున్నాను. అప్పుడే వచ్చేసారని జోక్గా చెప్తున్నాను చెల్లెతో. సో కొద్దిసేపు ఎండలో అలా కూర్చుంది. మా మధ్య అయితే వెనకాల నుంచి yashi పాపది లగేజ్ ఉంటే తీసుకొని వస్తున్నారు. టైం అయిపోతుందని స్పీడ్ ఉరుక్కుంటూ వస్తున్నారు. సో పాప లగేజ్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు వాళ్ళైతే స్టార్ట్ అయిపోతున్నారు. వాళ్ళు ఇంకంటే లేట్ చేస్తే వాళ్ళకు ఒకటి బ్యాంక్లో లేట్ అవుతుందని వెళ్తున్నారు. పాపకి yashi పాపకి అయితే బాయ్ చెప్పే అంత మూడ్ కూడా లేదు, ఆమెకు నిద్ర వస్తుంది. సో మొత్తానికి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. పాప అయితే అలా నేను పాపని ఎత్తుకున్నాను. సో పాప జాగ్రత్త అనుకుంటా చెల్లి అయితే వెళ్ళిపోయింది. సో ఇలా వెళ్ళిపోయిన తర్వాత మేమైతే మాకు ఇంటి ఎదురుగా అయితే ఫస్ట్ ఎండ వస్తుందండి. సో ఆ ఎండలో అయితే కొద్దిసేపు అలా ఉంచుతాను. అంటే ఇప్పుడు చలికాలం కదా, ఎండ అంటే కొంచెం లేట్గా వస్తుంది కాబట్టి ఆ ఎండలో ఎంతసేపు కూర్చున్నా కూడా ఇంకా ఎండలోనే మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో అయితే చాలా కూల్గా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు అయితే ఎండలో ఉంచేసి తర్వాత అయితే లోపలికి తీసుకెళ్ళాను. సో లోపలికి తీసుకెళ్ళి కొద్దిసేపు అయితే ఆడిపిస్తానండి. సో ఫోన్కి వెళ్ళి కెమెరా ఆన్ చేసి పెడుతుంటే చూడమంటే అసలు చూడట్లేదు, చూడకుండా ఫేస్ అయితే ఇలా మూసుకుంటుంది. సో నేనే కొంచెం ఫోర్స్గా అలా అంటే వీడియో తీశాను, అస్సలు ఆగట్లేదు. కానీ మంచిగా ఆడుకుంటుందండి. టైంకి మంచిగా తినిపించేసేది, ఏం చికాకు చేయదు, మంచిగా ఆడుకుంటుంది. చాలా క్యూట్గా కూడా ఉంటుంది yashi పాప అయితే. సో ఈ విధంగా అయితే నాకు బాగా అలవాటు అయిపోయింది yashi. తను అంటే 6 మంత్ ఉన్నప్పటి నుంచే నా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు తనకు వచ్చేసి 10th month. So అంటే యాక్చువల్ 3rd month నుంచి కూడా నేనే చూసుకుంటున్నాను కాబట్టి నన్ను అంటే ఎప్పుడు చూస్తుంటుంది కాబట్టి బాగా అలవాటు అయిపోయింది నా దగ్గర. ఇక తర్వాత అయితే వాకర్లో పెట్టేసి ఇప్పుడు నాకు ఫుడ్ టైం అండి. చెల్లి ఎప్పుడు అంటే మార్నింగ్ ఎప్పుడు పాలు తాపించిందంట, అందుకే నేను ఫస్ట్ రాగానే అయితే రాగి జావ వండుతాను. ఇప్పుడు కొంచెం ఆమె కోల్డ్ ఉందని ఫస్ట్ రాగి జావ ఏం పెట్టట్లేదండి. ఈ రోజు అయితే ఫస్ట్ ఉగ్గే వండేస్తున్నాను. సో ఆ లోపు అయితే ఆడుకోమని అయితే వాకర్లో పెట్టేశాను. నేను ఎటుపోతే అట్టే వచ్చేస్తుందండి. నేను కిచెన్లో వెళ్తే కిచెన్లో అన్నీ వచ్చేసి మళ్ళీ అక్కడ ఆమెకి ఏమంటే అవన్నీ తీసి పడేస్తూ ఉంటుంది. మొన్నటి దాకా కోక దగ్గరే పడుకొని ఉండేది, అలాంటిది రోజు చాలా అంటే పెద్దగా అయిపోతుంది, అలాగే ఫాస్ట్ అయిపోతుంది. సో ఇక్కడ ఈ కర్టెన్ వెనకాల కూడా కొంచెం మేము ఇలా ఆడుకుంటాము. బూచి అంటే మంచిగా నవ్వుతుందండి. సో ఈ విధంగా ఆమెకు ఆడుకోవడానికి కూడా ఇంట్లో మంచి స్పేసెస్ ఉండేసరికి మంచిగా ఆడుకుంటుంది. సో అట్లానే ఇంక నేను ఎటు వెళ్తే అటు సైడ్ వస్తూ ఉంటుందండి పాప అయితే. ఉగ్గు వండుదామని అయితే కిచెన్లో వెళ్ళాను. అక్కడికి వచ్చేసి ఈ విధంగా చూస్తుంది. సో ఆ కర్టెన్ అడ్డు వచ్చింది, అది వస్తే అట్లా అటు ఇటు ఊపితే బాగా నవ్వుతుందండి yashi పాప అయితే. సో తర్వాత అయితే ఈ విధంగా కొద్దిసేపు ఆడుకున్న తర్వాత నేను అటు కిచెన్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఇక నా వెనకాల అయితే వచ్చేసిందండి. సో ఇక్కడ అంటే చెల్లె పాప కోసం లగేజ్ తెచ్చారు, అందులో ఏముందో చూపిస్తాను చూడండి. ఇందులో అయితే వాటర్ బాటిల్ అండి, తనకు అంటే హాట్ వాటర్ చేసుకుని వస్తుంది చెల్లె. సో అలానే నా కోసం అయితే పప్పు చేసిందంటే తీసుకొచ్చింది. ఒక బాక్స్లో అయితే ఉగ్గుంది, ఉగ్గు అయిపోతుంది ఆ రోజుకే లాస్ట్ అని నాకు ఇది కడిగి ఎండబెట్టే ఉంటే ఇక సరేలని నేను ఒకసారి తీసుకురమ్మంటే తెచ్చింది. ఇప్పుడు అది అంతా వాష్ చేసి ఎండబెట్టేసి తర్వాత మిక్సీ చేసుకుని తీసుకొస్తుందండి. తర్వాత ఆమె కొంచెం కోల్డ్ ఉందని ఇక్కడ నాజిల్ డ్రాప్ అలానే విక్స్ అయితే ఇచ్చిపోయింది. ఇప్పుడు ఉగ్గు అయితే వండేస్తున్నాను. సో ఉగ్గు ఉడికేలోపు, అంటే అది అయ్యేలోపు అయితే వేరే చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి అయితే చూసుకున్నానండి. సో ఆ లోపు yashi పాప కూడా మంచిగా ఆడుకుంటుంది. వాకర్లో వేసేసి మంచిగా ఆడుకుంటుంది. ఇటు అంటే మంచిగా అటు ఇటు పోయి మంచిగా ఆడుకుంటుంది, ఏం సతాయించదు. వాకర్లో వేసేస్తే ఆమెకు నచ్చినట్టు ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా స్టక్ అయితే మాత్రం అక్కడ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఆ లోపు ఉగ్గు అయ్యేలోపు అయితే ఇక్కడ నేను అంటే ఉగ్గు దానికోసం అయితే బియ్యం కడిగి కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉగ్గు కూడా అయిపోవడానికి వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసి అదంతా కంప్లీట్ చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం పాపకు పెట్టాలి. సో ఇది వచ్చేసి yashi పాప రూమ్ అండి. అంటే మా పిల్లలకి ఇది స్టడీ రూము. ఈ రూమ్లో కొంచెం ఎండ వస్తూ ఉంటుంది, డే మొత్తం అంత బాగానే వస్తుంది ఎండ. సో కాబట్టి నేను ఈ రూమ్లోనే ఆమెకు ఆమె మ్యాట్ అయితే అక్కడ వేసేస్తాను నేను. సో తర్వాత అయితే yashi పాప అయితే ఎప్పుడెప్పుడు మమ్మీ ఉగ్గు పెడుతుందా అని చూస్తుంది. తనకు ఆకలి అవుతుంది, చేయి కూడా నోట్లో పెట్టుకుంది కదా. సో అదంతా కంప్లీట్గా చల్లగా చేసుకుని అయితే yashi పాప రూమ్లో అయితే తీసుకెళ్తున్నాను. సో ఇలా కూర్చోబెట్టేసి మంచిగా కూర్చొని ఆడుకుంటుందండి ఈ మధ్య అయితే. సో తర్వాత వెనకాల సడన్ ఒకసారి పడిపోతుంది, పిల్లో కూడా పెట్టేశాను. ఇప్పుడైతే పాపకు నేను ఉగ్గు తినిపిస్తాను. ఇప్పుడు ఆమెకు వచ్చేసి మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ అనుకోండి ఇక. సో డైలీ అయితే రాగి జావ ఉంటుంది, కానీ ఈ రోజు అయితే నేను ఉగ్గు వండేసాను, పాపకు కోల్డ్ ఉందని. సో చూడండి, ఇది మంచిగా తినిపించేసి మంచిగా తినేస్తుంది, ఏం సతాయించదు తినే విషయంలో కూడా. కొందరు పిల్లలు అయితే అసలు తినరు, వాళ్ళు అంటే చాలా దగ్గర కూర్చోబెట్టుకొని తినిపియాలి, చాలా అంటే ఫోర్స్ఫుల్గా తినిపించాలి. కానీ మా yashi పాప అయితే అలా కాదండి, మంచిగా తినేస్తుంది. ఏ ఫుడ్ ఉన్నా కానీ ఇది కొత్త అది ఇదని ఏమి ఉండదు. ఏ ఫ్రూట్ పెట్టినా కానీ ఉగ్గు, రాగి జావా, అలానే పప్పు రైస్, కిచిడి ఇలాంటివి ఏం పెట్టినా మంచిగా తినేస్తుంది. సో ఇలా తినిపించేసిన తర్వాత ఆమె తినుకుంటా మంచిగా ఆడుకుంటుంది.
ఉగ్గు తినిపించేసి వాటర్ కూడా తాపిచ్చేసాను. తర్వాత అయితే కొద్దిసేపు ఆడిపించేసి సెకండ్ ఏమంటే వేస్తుందండి. సో క్లాప్స్ కొట్టమన్నాడు, కొడుతుంది కానీ ఈరోజు అయితే వీడియోకి వెళ్ళి చూస్తుంది. తర్వాత మళ్ళీ వాకర్లో పెట్టేసి ఏంటంటే ఆమె కొంచెం అటు తిరిగితే డైజెషన్ అయిపోతుందని పెట్టేశాను. దాని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పడుకోవట్లేదు. సరే ఇక అని మళ్ళీ పడుకోబెడదాం చూసి బాత్రూమ్ పోయింది. ఇక సరే వాష్ చేసేద్దామని అట్లనే స్నానం కూడా చేపించేసాను. మామూలుగా అయితే డైలీ ఆయిల్ మసాజ్ కూడా పెడతాను కానీ సో కొంచెం కోల్డ్ ఉందని పైగా చల్లగా ఉందని ఆయిల్ మసాజ్ అయితే ఏం చేయలేదు, డైరెక్ట్ స్నానం చేయించేసాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి ఆమె ఫేవరెట్ ప్లేస్ అండి. సో ఇక్కడైతే మంచిగా నిల్చుంటుంది. ఇక్కడ కూడా అంటే విండోస్ నుంచి ఎండ వస్తుంది కాబట్టి అక్కడ పట్టుకొని మంచిగా నిల్చుంటది. సో బాగా ఎంజాయ్ చేస్తుంది. అక్కడ ఎంతసేపు నుంచోబెట్టినా కూడా అస్సలు రాదు. ఆమె రోజు ఇలా పట్టుకొని ఇక్కడ ఆడుకుంటుందని డైలీ అయితే విండోస్ కూడా తూడ్చేస్తాను. సో ఈ విధంగా అయితే yashi పాప ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. దాని తర్వాత అయితే ఆమె మొత్తం రెడీ చేసేసానండి. రెడీ అయితే చేసేసి ఆమెకు నిద్ర వస్తుంది కాబట్టి పడుకోబెట్టడానికి అయితే పోతున్నాను. కొంచెం ఏడుస్తుంది. సో అంటే పిల్లలు అంటే పడుకునే ముందు కూడా బాగా చీదర చేస్తారండి, వాళ్ళకు అంటే బాగా అంటే ఏడుస్తారు. సో నాకు అర్థమైపోయింది అంటే నిద్ర వస్తుందని. సో దాని పక్క కొద్దిసేపు ఇలా పడుకుంటే మంచిగా నిద్రపోతుంది. సో నేను లేకున్నా కూడా చేయి మాత్రం నోట్లో పెట్టుకుని పడుకుంటుందండి, అదొక అలవాటు అయిపోయింది. చేయి నోట్లో పెడితే ఆమెకి ఏదో పాలు పోతున్న ఫీలింగ్లో చూడండి ఇలా చీకుతూ అయితే పడుకుంటుంది. సో ఈ విధంగా పెట్టుకుంటే ఆమెకు నిద్ర వస్తుంది, లేకపోతే తీసి మాత్రం వెంటనే లేస్తుంది. సరే పడుకుని నేనేం తీయను, పడుకున్న తర్వాత తీసేస్తాను. ఇప్పుడు టైం అయితే కరెక్ట్ 11 అయింది కదా, సో 11:05 అయింది. సో ఆమె లేసే మళ్ళీ 1 అవర్ కల్లా ఒక్కోసారి లేస్తుందని నేనైతే స్పీడ్ స్పీడ్గా చిన్న చిన్న పనులు అంటే బట్టలు ఆరేయడం ఇంకా వేరే వర్క్స్ ఉంటే అన్ని చూసుకున్నాను. సో ఇలా కంప్లీట్ చేసుకుని అయితే నెక్స్ట్ అయితే స్నానం చేసుకున్నానండి. ఎక్కడ లేస్తుందని నేనైతే స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోతున్నాను. ఇక్కడ ఏ కొంచెం సౌండ్ వచ్చినా కూడా ఫోన్ వచ్చినా కూడా లేస్తుంది. అలానే ఒక్కోసారి ఫోన్ కూడా సైలెంట్లో పెట్టేశాను. సో ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఇలానే ఉంటుందండి, చిన్న పిల్లలు వాళ్ళ ఇళ్ళలో అయితే. సో చాలా టెన్షన్గా హడావుడిగా వర్క్స్ కూడా చాలా తొందరగా ఫినిష్ చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ వాళ్ళు లేస్తే ఏ పని అవ్వదు. సో కాబట్టి ఇక్కడ నేనైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాను. సో ఏదో ఇక స్నానం చేసుకుని మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఒకటి పెట్టుకుని అయితే దాని తర్వాత అయితే ఇక హెయిర్ కూడా వేసుకున్నాను. జుట్టు అలా వదిలేసినా కూడా మళ్ళీ గుంజుతూ ఉంటుంది. సో అలానైతే హెయిర్ కూడా వేసుకున్నానండి.
సో మనం ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత మనకి మంచిది, లేకపోతే లేసేస్తే మళ్ళీ ఏ పని అవ్వదు కదా అన్నట్టుగా నేనైతే ఇక్కడ తొందరగా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ విధంగా వర్క్ అంటే కంప్లీట్ చేసుకుని దాని తర్వాత అయితే పాపకు మళ్ళీ వేసే లోపు అయితే అంటే ఆమెకు మళ్ళీ అన్నం వండాలి కాబట్టి ఇక్కడైతే నేను అంటే కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను ఆమె కోసం. ఇక్కడ ఫస్ట్ రైస్ అలానే పప్పు అయితే వేసి నానబెట్టేసాను. కరెక్ట్ ఆమె లేసి లోపలికి పెట్టేస్తే వేడివేడిగా అంటే కొంచెం లైట్గా పెట్టేయవచ్చు అన్నట్టుగా రైస్ అయితే ఎప్పుడో నానబెట్టేసానండి. చూడండి మసులుతుంది, ఇప్పుడు లేసే టైం అయిపోయింది. సో కాబట్టి ఇక్కడైతే సరే ఇక పెట్టేస్తే అయిపోతుంది, ఎలాగో లేస్తుంది కదా అని సో కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో కొంచెం రైస్ అలానే కొంచెం పెసరపప్పు వేసుకుని తర్వాత వాటర్ పోసేసాను. దాని తర్వాత ఇందులో కొంచెం క్యారెట్ అలానే బీట్రూట్ పొటాటో వేసుకున్నానండి. తర్వాత అది వేసి పెట్టక ముందు చూసి ఇక్కడ లేచి మంచిగా ఆడుకుంటుంది. సో ఇలా అసలు ఆడుకుంటుంది కానీ బ్యాక్ నుంచి అయితే వెళ్ళి వీడియో తీసాను. ఫ్రంట్ ఒక్కోసారి కనిపిస్తే ఏడుస్తూ ఉంటుంది. సో అలానే వెళ్ళి అయితే తీసాను. కానీ ఈరోజు అంటే ఏం ఏడవలేదు. సో అలా అలా చూస్తున్నాను కూడా అర్థమైపోయింది ఈరోజు నేను వీడియోస్ తీస్తున్నానని. సో ఇలా మంచిగానే ఆడుకుందండి. సో లేచి ఏం సతాయించలేదు. ఒక్కోసారి అంటే లేవగానే కూడా బాగా ఏడుస్తుంది, అంటే పడుకునే ముందు ఏడుస్తారు, అలానే లేచిన తర్వాత కూడా మనం కనబడకపోతే వాళ్ళు ఏడుస్తుంటారు పిల్లలు. చూస్తే 12:45 అయింది అమ్మాయి అనుకున్నాను. అంటే ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చింది నాకు. ఇక అంటే ఆ టైంలో నేను అన్ని పనులు చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇక అందులో కొంచెం అంటే రైస్లో కొంచెం వాము అలానే జీలకర్ర వేసి కూడా రైస్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ మంచిగా ఆడుకుంటుంది తనే, ఈ బొమ్మలతో వాటితో ఆడుకుంటుంది. ఇంకా ముందుకు రావడానికి ట్రై చేస్తుంది కానీ నేను అంటే పిలుస్తున్నాను. సో మమ్మీ ఉంది కదా వద్దామని ఆమె కూడా చూస్తుంది, కాకపోతే మళ్ళీ అక్కడ బొమ్మలు ఉన్నాయి కదా అని దాంతో అయితే ఆడుకుంటుంది. సో ఈ విధంగా అయితే yashi పాప ఇలా ఉంటుందండి yashi పాపతో డైలీ నాకు. సో తర్వాత అయితే పాపను ఎత్తుకుని అయితే మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాను. సో అక్కడ అంటే ఆమె రైస్ అవుతుంది కదా, ఆమె ఒకసారి చూపిద్దాంలే అన్నట్టుగా కిచెన్లోకి అయితే తీసుకెళ్ళాను. సో కిచెన్లో తీసుకెళ్ళి చూపిస్తే ఎత్తుకుని వెళ్తే ఎక్కడికైనా మంచిగా వెళ్ళి చూస్తూ ఉంటుందండి. సో ఎత్తుకునే వాళ్ళే ఉండాలి కానీ మంచిగా అన్ని చూస్తూ ఉంటుంది, అన్ని అబ్జర్వ్ చేసేది ఇది ఏంది అది ఏంది అన్నట్టుగా. సో చూపించేసాను. రైస్ అవుతుందంటే అమ్మాయి అనుకుందేమో నోట్లో చేయి పెట్టేసింది, మళ్ళీ ఆకలి అవుతున్నట్టుంది. దాని తర్వాత అయితే రైస్ కూడా మళ్ళీ తొందరగా వండేసి తినిపించాలి, ఆమెకు టైం అయిపోతే అంటే ఆకలి అయితే అస్సలు ఆగదండి పాప అయితే. సో కాబట్టి ఇక అంటే మదర్స్ ఉంటే ఏంటంటే సరే వాళ్ళు ఏడవడం కొంచెం పాలు అలా పట్టేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు అంటే ఇక్కడ ఫార్ములా మిల్క్ కూడా తాగిస్తాను మధ్య మధ్యలో, కానీ ఎంతైనా కొంచెం ఇప్పుడు అంటే ఎక్కువ రైస్ సాలిడ్స్ మీద ఎక్కువ మేము అంటే ఫోకస్ పెడుతున్నాము, అవి ఎక్కువ తినిపిస్తున్నాము లిక్విడ్స్ కంటే. ఈవినింగ్ వాళ్ళ మమ్మీ వచ్చిన తర్వాత మాత్రం ఇక నైట్ మొత్తం ఆమెకు అంటే పాలే ఉంటాయి. సో కాబట్టి ఇలా రైస్ అయిపోయింది. రైస్ అయిపోయిన దాన్ని మనం స్మాషర్తో కానీ లేకపోతే పప్పు అంటే గుర్తుంటుంది కదా దాంతో ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి. సో మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసేస్తే మంచిగా మెత్తగా అయిపోతుందండి రైస్. సో ఇలా అయిపోయిందని ఇప్పుడు తనకు తినిపిస్తుంది, చూస్తుంది ఎప్పుడెప్పుడు పెడుతుందా అన్నట్టుగా. మళ్ళీ ఆకలి స్టార్ట్ అయింది, ఏడుపు కూడా స్టార్ట్ అయింది. ఒక హాఫ్ అయితే ఇప్పుడు పెట్టేస్తాను, ఒక హాఫ్ హాట్ బాక్స్లో పెట్టేసి తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత అలా పెట్టేస్తాను.
సో తర్వాత ఈ విధంగా అయితే రైస్ పెడదామని పిలుస్తుంటే వచ్చేస్తుంది. ఆ కిచెన్ నుంచి ఇట్లా ఉరికొస్తుంది. సో చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో, తినాలని ఆకలి అవుతుంది పాపం, ఏం చేస్తుంది, ఆగలేదు కదా. సో మొత్తానికి ఇలా ఉరుక్కుంటూ వచ్చింది. రైస్ అయితే ఇలా పైన నేనంటే కాళ్ళ సందులు కూర్చోబెట్టుకొని తినిపించేసాను. ఒక్కోసారి సడన్గా వెనకాల పడిపోతుంది. సో అందుకని ఈ విధంగా అయితే తినిపించేసాను. సో ఇలా తినిపించేసిన తర్వాత మంచిగా తినేస్తుందండి. సో తినిపించి వెంటనే వాటర్ కూడా తాగిపోతే కొద్దిసేపు ఆగి అయితే వాటర్ తాగిపించేసానండి. సో ఈ విధంగా అయితే రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ కొద్దిసేపు వాకర్లో వేసేస్తే ఆమెకు డైజెషన్ అయిపోతుంది కదా అని వాకర్లో అయితే వేసేసాను. డైలీ ఇలానే ఉంటుందండి నా ప్రాసెస్ అయితే. యషికి తినిపించి వాకర్లో పెట్టేలోపు మా చిన్నోడు కూడా వచ్చేసాడండి. బస్సు కింద అంటే దింపేసిపోతే నువ్వు ఎందుకు కిందికి రాలేదని బాస్కెట్ అయితే ఎత్తేస్తుండు. సో ఇటు తినిపించి పాపం యషిని వాకర్లో పెట్టాను. ఆ లోపు వాడైతే వచ్చేసాడు. సో తర్వాత అయితే వచ్చేసిన తర్వాత వాడే షూ అయితే తీసుకుంటాడని, అంటే ఆ రోజు సాటర్డే వాళ్ళకి బ్లూ కలర్ డే ఉందంటే ఆ డ్రెస్ వేసాను. సో గ్యాస్ వాళ్ళు వచ్చి గ్యాస్ బిల్ కిందనే పెట్టేసిపోయారు. సో వాడు తీసుకొని వచ్చిండు, మమ్మీ ఇదేదో ఉందని. ఇలాంటి పనులు బాగానే చేస్తాడు. కాకపోతే చదువుకో హోంవర్క్ రాసుకోమంటే కొంచెం లేట్ కానీ తర్వాత వచ్చేసిన తర్వాత యషి పాప అంటే వాడికి చాలా ఇష్టం అండి. యషికి కూడా వాడు యషి అయితే వాడిని చూసి చిన్నోడు వాడి ఫ్రెండ్ లానే భావిస్తుంది, అన్నలాగా అనుకోదు. వాడు ఏదో సేమ్ ఏజ్ ఉన్నట్టుగా వాడితో అంటూ ఉంటుంది. సో వీడు కూడా మంచిగా ఆడిపిస్తాడండి. రాగానే స్కూల్ నుంచి రాగానే పాపం యషి పాప మంచిగా ఆడిపిస్తాడు. ఇప్పుడే లేచింది, తిన్నది కాబట్టి చూడండి ఎట్లా చూస్తుందో. సో తర్వాత అయితే వాడు రాగానే చూడండి, వాడు వచ్చి టీవీ పెట్టుకుంటే వాడి దగ్గర పోయి అన్న అంటే మా అంటుంది. సో వాడు కూడా ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటాడు. దాని తర్వాత వాడు తింటుంటే అది ఎప్పుడెప్పుడు గుంజుకుందాం అన్నట్టు చూస్తుంది. చూడండి ఎంత స్ట్రైట్గా లేచి అది గుంజుకోవాలన్నట్టు ట్రై చేస్తుంది.
మా వాడు వచ్చి కొద్దిగా స్నాక్స్ అవి ఇవి తినేసి, ఇక తర్వాత మేమైతే పడుకున్నాము. పడుకొని లేచి చూసేసరికి మా పెద్దోడు కూడా వచ్చేసిండు. అంటే వాడిది వీడిది సేమ్ టైమింగ్స్ కాదు, వాడిది వేరే టైం, వీడిది ఒక వేరే టైం. సో వాడు కూడా వచ్చేసి అయితే షూ అయితే తీసేస్తున్నాడండి. సో తర్వాత ఈవినింగ్ టైం అయింది కదా అని యషికి అయితే అంటే స్వీట్ పొటాటో పెడుతున్నాను ఈరోజు. మామూలుగా అయితే ఫ్రూట్స్ పెడతాను, ఇంకా అవకాడో పెడతాను, కానీ అవకాడో వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది, చెల్లి తేవడం మర్చిపోయిందని. సో స్వీట్ పొటాటో ఉంటే అదైతే పెట్టేశాను. సో అంటే అది రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు ఎలాగో మళ్ళీ లేసే టైం అయింది కదా పాప అని, సో అదైతే రెడీ చేసేసానండి. చూడండి, వీళ్ళు అన్న తమ్ముళ్ళు ఇద్దరు, అన్న చెల్లెలు ఇద్దరు అయితే లేసేసారు. సో లేవగానే ఇలా కూర్చోబెట్టేసాను, మంచిగా కూర్చుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి అయితే నేను ఇలా ఇది రెడీ చేసుకుని తీసుకొచ్చాను. సో తెస్తే ఇక మంచిగా తినేస్తుందండి పాప అయితే. సో వాడు వచ్చి వాడు కూడా ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాడికి స్నాక్స్ ఇచ్చాను. వాడు తినుకుంటూ టీవీ అయితే చూసుకుంటుండు. సో ఈ విధంగా అయితే యషితో డే మొత్తం అయిపోతుందండి. తర్వాత అయితే వాళ్ళ మమ్మీ ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది. మా చెల్లి అయితే 6:30 నుంచి 7 మధ్యలో వస్తుందండి. సో తర్వాత అప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.